Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీ నోరునొక్కేయడానికి చంద్రబాబు మాస్టర్ ప్లాన్. ఏపీలో ఇప్పుడు ఎక్కడ చూసినా సోషల్ మీడియా పోస్టుల చర్చే. ముఖ్యంగా ప్రభుత్వం చేపడుతున్న మంచి కార్యక్రమాలను సైతం విమర్శిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు దర్శనమిస్తున్నాయి. వీటిపై ఆగ్రహంగా ఉన్న ప్రభుత్వం కేబినెట్ భేటీలో ఈ విషయాన్ని కీలకంగా చర్చించింది. మంత్రులతో సోషల్ మీడియా పోస్టుల అరాచకంపై చర్చించిన cm chandrababu అనంతరం కీలక నిర్ణయాలు తీసుకున్నారు. కేబినెట్లో ప్రధాన అజెండా పూర్తయిన తరువాత రాజకీయ అంశాలపై మంత్రులతో cm chandrababu మాట్లాడారు. ఇందులో ఆయన సామాజిక మాధ్యమాలలో తప్పుడు పోస్టుల నివారణకు నిర్ణయం తీసుకున్నారు. అనంతరం తప్పుడు పోస్టులకు అడ్డుకట్ట వేసేందుకు సమగ్ర చట్టం తీసుకురావాలని నిర్ణయించారు. ఇందుకోసం మంత్రుల నుంచి సూచనలు ఆహ్వానించారు. అనంతరం cm chandrababu తప్పుడు సోషల్ పోస్టులపై చర్యలకు చేసే చట్టంలో సిఫార్సుల కోసం మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. కేబినెట్ మంత్రులు వంగలపూడి అనిత, నాదెండ్ల మనోహర్, అనగాని సత్యప్రసాద్, కొలుసు పార్థసారథితో ఉపసంఘం ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్నారు. కొత్త చట్టం తీసుకొచ్చేందుకు నిబంధనల రూపకల్పనకు ఈ ఉపసంఘం పనిచేయనుంది. తప్పుడు పోస్టులు పెట్టే వారిపై కఠిన చర్యలు ఉండేలా చట్టం ఉండాలని cm chandrababu మంత్రివర్గ ఉపసంఘం సభ్యులకు తెలిపారు. రాష్ట్రంలో ఇప్పటికే అధికార కూటమికి విపక్షంలో వైసీపీకి మధ్య సోషల్ వార్ తీవ్రంగా సాగుతోంది. ఇదే క్రమంలో ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను సైతం తప్పుబడుతూ వైసీపీ సోషల్ వార్ సాగిస్తోంది. తాజాగా యూరియా అంశంలో కొరత ఉందంటూ స్వయంగా వైసీపీ అధినేత ys jagan సుదీర్ఘంగా ట్వీట్ చేశారు. వీటిపై ఆగ్రహంగా ఉన్న cm chandrababu కేబినెట్లోనే వైసీపీ నేతలకు హెచ్చరికలు పంపారు.